సినీ పరిశ్రమలో నటీనటుల రూపంపై చాలాసార్లు ట్రోల్స్ జరుగుతూ ఉంటాయి. ఎప్పుడైనా కాస్త కొత్తగా కనిపించినా లేదా మేకప్ లేకుండా కనిపిస్తే ప్లాస్టిక్ సర్జరీ అంటూ కామెంట్స్ చేస్తూ ఉంటారు. ఈ ట్రోల్స్ ఎక్కువగా హీరోయిన్స్ పై జరుగుతూ ఉంటాయి. కానీ ఇటీవల ఓ నటుడు కూడా ప్లాస్టిక్ సర్జరీ చేయించుకున్నాడంటూ వార్తలు సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేశాయి. తాజాగా తన రూపంపై వచ్చిన కమెంట్స్ పై రియాక్ట్ అయ్యారు సదరు నటుడు. అతను మరెవరో కాదు, బాలీవుడ్ నటుడు రాజ్కుమార్రావు. తాజాగా ఇండియా టుడేకిచ్చిన ప్రత్యేక ఇంటర్వ్యూలో రాజ్కుమార్రావు మాట్లాడుతూ ప్లాస్టిక్ సర్జరీ అంటూ వస్తున్న వార్తలపై ఎలాంటి నిజం లేదన్నారు. సోషల్ మీడియాలో కనిపిస్తోన్న ఆ ఫోటో అస్సలు బాగోలేదు. అది నాలా అనిపించదు. నిజానికి నాకు ఫోటో నచ్చలేదు. మేకప్ లేకపోవడం వల్ల అలా కనిపించింది. ఇక అదే ఫోటోను ఇప్పుడు షేర్ చేస్తూ కామెంట్స్ చేస్తున్నారు. నా ఫోటోస్ షేర్ చేస్తూ ప్లాస్టిక్ సర్జరీ అంటూ పెద్ద పెద్ద పదాలను ఉపయోగిస్తున్నారు. కానీ నేనెప్పుడూ వాటి జోలికి వెళ్ళలేదు. కానీ ఏడేళ్ల క్రితం నా ముఖం బ్యాలెన్స్ గా కనిపించేందుకు, మరింత అందంగా కనిపించేందుకు మా పర్సనల్ డాక్టర్ చెప్పినట్టు ఫిల్లర్ ట్రై చేశాను అని అన్నారు. అంతేకాదు, ఆత్మవిశ్వాసం పెంచేందుకు అలా చేయటం తప్పేమీ కాదని, దానివల్ల మనకు నష్టమేమీ లేదు కదా అన్నారు ఈ స్టార్ హీరో.